సంఘం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఏంటి సంఘం అంటే సార్దీస్. గత వారం మనం లవొదికీయ సంఘం గురించి మాట్లాడుతూ నులివెచ్చని స్థితిలో వారు ఉన్నారు, వారు మనసు పొందాలి అని గత వారం మనం మాట్లాడుకున్నాం. ఈ వారం సార్దీస్ సంఘం గురించి మనం మాట్లాడుకుందాం. సార్దీస్ సంఘం గురించి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం మొదటి 6 వచనాలు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి 6 వచనాలలో సార్దీస్ సంఘం గురించి రాయబడి ఉంది. చూడండి, సార్దీస్ సంఘం గురించి చాలా విలువైనటువంటి సంగతులు రాయబడ్డాయి. అందులో ఆ సంఘం గురించి ప్రశంస ఉంది, అలాగే హెచ్చరిక ఉంది, అలాగే ఆ సంఘం చేసిన తప్పు ఏంటో చెప్పాడు, అలాగే ఆ సంఘానికి ఒక సూచన కూడా చేస్తున్నాడు. అంటే చూడండి, సంఘం ఎప్పుడు కూడా ఎలా నడిపింపబడుతుంది ఆత్మచేత అని అంటే, ఒకవేళ సంఘం ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును కూడా పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు. అలాగే సంఘాన్ని మెచ్చుకోవాల్సిన సమయంలో మెచ్చుకుంటాడు, సలహాలు ఇచ్చే సమయంలో సలహాలు ఇస్తాడు, అలాగే హెచ్చరించే టైంలో కూడా హెచ్చరిస్తాడు. ఈ విధంగా సంఘం అనేది ముందుకు సాగాలి. ఇప్పుడు సార్దీస్ సంఘం గురించి మనం ఆలోచించేద్దాం. సార్దీస్ అంటే అర్థం ఉద్యమం అని అర్థం. ఉద్యమం. ప్రారంభంలో సార్దీస్ ఆ సంఘం ఎలా ఉండేదంటే చాలా ఉద్యమంగా ఉండేది. ఎంత ఉద్యమంగా అంటే, ఉదాహరణకి సంఘం యొక్క టైము, ఆరాధన టైము మొత్తం 3 గంటలు అనుకుంటే 3 గంటల్లో కూడా ఆ మొత్తం సంఘం ఎంతమంది అయితే సంఘానికి వస్తారో అందరూ కూడా పరిపూర్ణంగా 3 గంటలు దేవుణ్ణి ఆరాధించేవారు. 3 గంటలు అంటే ఒక నిమిషం కూడా వారు ఆలస్యంగా రావడం లేదా ఒక నిమిషం ముందు పోవడం ఇలాంటివి ఏం జరిగేవి కావు. అంటే 3 గంటలైతే 3 గంటల సమయం కూడా దేవునికి ఇచ్చేసేవారు. పరిపూర్ణంగా దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించేవారు. అంత ఉద్యమంగా ఉండేవారు. అందరూ ఒకే మనసుతో, ఏక మనసుతో చక్కగా దేవుని సన్నిధిలో ఆ సంఘంలో ఆ సహవాసంలో ముందుకు సాగేవారు. కాలక్రమేణా ఏం జరిగింది అని అంటే, అంత ఉద్యమంగా ప్రారంభించబడినటువంటి సంఘం ఏమైందంటే తర్వాత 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 ఎలా అయిపోయారంటే, క్రిస్మస్ కి ఉపవాస కూటాలకి కనబడి ఆదరించుకునేటువంటి స్థితి వరకు వెళ్ళిపోయారు. చూడండి, అప్పుడప్పుడు మనం గమనించినప్పుడు కొంతమంది వస్తారండి, క్రిస్మస్ కి మాత్రమే వచ్చేటువంటి సంఘ సహవాసులు కూడా ఉంటారు. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తారు. ఆ వచ్చేటప్పుడు కూడా ఎలా వస్తారంటే మంచి అలంకరణతో వస్తారు. చేతి నిండా ఉంగరాలు, మెడ నిండా చైన్లు, బంగారాలు వేసుకుని వస్తూ ఉంటారు. అలాగే ఉపవాస కూటాలకు వచ్చేటువంటి ప్రత్యేకమైన క్రైస్తవులు కూడా ఉంటారు. వారి కోసం బయట టెంట్ వేస్తారు, చర్చి బయట సరిపోదు కదా, అలాంటి వారు కూడా కనబడుతూ ఉంటారు.
చూడండి, సార్దీస్ సంఘం ఎలా అయిపోయిందంటే ప్రారంభంలో మంచి ఉద్యమంగా ప్రారంభపడి మొత్తం సమయాన్ని దేవునికి ఇచ్చేవారు.
ఏడం బయలుదేరు నాన్న. ఎందుకంటే ఆడు తాళం తీయడు, ఎవరైనా వస్తే తాళం వేసి వెళ్ళిపోతారు, వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు.
తర్వాత తర్వాత జీవించుచున్నావని పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే, జీవించుచున్నావని పేరు మాత్రం ఉంది కానీ, అంటే కేవలం ఏదో క్రైస్తవుడు అనేటువంటి పేరు మాత్రం ఉంది కానీ ఏ చలనం లేని కథలని ఒక బొమ్మలా మారిపోయారు.
వేసి అక్కడ పావుతకి 8 చేరినట్టుండాలి, సరేనా? ఓకే నాన్న, ఏడం వచ్చి.
జీవించున్నావని పేరు ఉందంటే అర్థం ఏంటంటే బొమ్మలా మారిపోయారు అని అర్థం. బొమ్మలాగా మారిపోయారు. మనం గమనించినప్పుడు ఎంత దారుణంగా ఈ యొక్క నా మాట వినపడుతుందండి? ఓకే.
వినిపిస్తుంది అయ్యగారు.
వాళ్ళు ఎలా మారిపోయారంటే ఒక ఉద్యమంగా ప్రారంభించి కదలనటువంటి ఒక చలనంలో లేనటువంటి బొమ్మల్లాగా వారు మారిపోయారు. చూడండి, అలాంటి సార్దీస్ అనేటువంటి ఈ పేరుకి అర్థం ఉద్యమం అని అర్థం. అయితే ఇక్కడ మనం గమనించాలి, ఇలాంటి సంఘంలో మంచివారు కూడా ఉన్నారు. ఎలా అంటే ఎప్పుడు కూడా తమ వస్త్రాలను అపవిత్రపరచుకొనని మంచివారు కూడా ఉన్నారు. అలాగే ఆ సంఘం గురించి మనం ఆలోచన చేస్తే చాలా విషయాలు చెప్పాడండి ఈ సంఘం గురించి. ఒకటి కాదు, 6 వచనాలు రాయించాడు ఈ సంఘం గురించి. ఆ వచనాల్లో చాలా విలువైనటువంటి మాటలు ఉన్నాయి. చూద్దాం. సార్దీస్ అనేటువంటి సంఘం ఎక్కడ ఉందంటే టర్కీ దేశంలో ఉంది సార్దీస్ అనేటువంటి ప్రాంతం. సార్దీస్ ఇప్పుడు సార్ట్ అనేటువంటి ప్రాంతంగా పిలువబడుతుంది. ఇప్పుడు సార్ట్, ఒకప్పుడు సార్దీస్. అయితే ఈ సార్దీస్ లో ఏంటి గొప్పదనం అంటే, సార్దీస్ అనేటువంటి ప్రాంతంలో టార్టోస్ అనేటువంటి ఒక నది ఉంటది. టార్టోస్ ఆ నది ఇసుకలో ప్రతి నదిలో కూడా ఇసుక ఉంటది. మనకు తెలుసు, గోదావరి ఉంది మనకి రాజమండ్రి, ఆ గోదావరిలో ఇసుక ఉంటది. అలాగే టార్టోస్ అనేటువంటి నదిలో కూడా ఒక ఇసుక ఉంటది. ఆ ఇసుకలో బంగారు పొడి దొరికేది, బంగారు పొడి. ఎప్పుడైతే ఆ బంగారు పొడి దొరికేదో వెంటనే వాళ్ళు గుర్తించి ఆ బంగారు పొడిని ఇతర దేశాలకి ఎగుమతి చేసేవారు. అంటే గోల్డ్ మైనింగ్ అంటారు దాన్ని, గోల్డ్ మైనింగ్. ఇతర దేశాలకి ఎగుమతి చేసేవారు. తర్వాత ఆ ఎగుమతి చేసినటువంటి ఆ బంగారము విస్తారంగా ఇతర దేశాలకి ఎగుమతి చేసేవారు. ఆ విధంగా సార్దీస్ అనేటువంటి ప్రాంతం ధనవంతుల లిస్ట్ లో లేదా ధనవంతుల దేశాల్లో లేదా ధనవంతుల ప్రాంతాల్లో ఒకటైపోయింది. అంటే డబ్బులకి, తినడానికి, ఉండడానికి, లగ్జరీ లైఫ్ అనిపించడానికి ఏమాత్రం కూడా తక్కువ కాదు సార్దీస్. తర్వాత కంబలి వస్త్రాలు తయారు చేసేవారంట. కంబలి వస్త్రాలు అంటే మనకు బాగా అర్థం కావాలంటే ఊలు వస్త్రాలు. చాలా మంది ధనవంతులు నోట్లో ఒక పువ్వ కాళ్ళ ఇంత కాడెట్టుకొని కోట్లు ధరిస్తూ ఉంటారు. నైట్ టైం వేసుకుంటారు చూసారా, పెద్ద కోట్లు, అంటే ఇతను ధనవంతుడు అనడానికి.
అలాంటి కంబలి వస్త్రాలు తయారు చేసేవారు. ఉదాహరణకి మన బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 16వ అధ్యాయంలో ధనవంతుడు కనపడుతుంది చూసారా? ఆ ధనవంతుడు వేసేటువంటి వస్త్రాలు లాంటివి మాట. ఊదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రాలు అని అర్థం. అంటే ఇతను లగ్జరియస్ సింబల్ గా, అంటే ధనవంతుడికి సింబల్గా వేసుకునేవారు బట్టలు, దాన్ని కంబాలి వస్త్రాలు అనేవారు. అలాంటి కంబాలి వస్త్రాలకి రంగులు వేయడం, అక్కడే తయారవడం, మంచి మంచి ఊలుతో తయారు చేసినటువంటి వస్త్రాలు తయారు చేసి ఎగుమతి చేసేవారు. ఆ విధంగా ఆ దేశం ఆర్థికంగా కూడా చాలా ఉన్నతమైన స్థానంలో ఉండేది. అలాగే వెండి నాణాలను, బంగారు నాణాలను ఇక్కడి నుంచే ప్రారంభించారు తయారు చేయడం. వెండి నాణాలు, బంగారు నాణాలు తయారు చేయడం. ఆ విధంగా సార్దీస్ ఈ దేశంలో, సార్దీస్ ఈ యొక్క ప్రాంతంలో డబ్బుకు కానీ బంగారానికి కానీ తినడానికి కానీ ఏ మాత్రం లోటు ఉండేది కాదు. ఆ విధంగా సార్దీస్ అనేటువంటి ప్రాంతం ఉండేది.
పడుకోరా.
ఎప్పుడైతే వారి జీవితంలోకి బంగారం, వారి జీవితంలోకి ఈ పేరు, లేకపోతే వారి జీవితంలో ధనం వచ్చిందో, ప్రారంభంలో ఉజ్జీవంగా ఉన్నటువంటి వీరు తర్వాత తర్వాత కాలక్రమేణా ఈ బంగారం సంపాదించడంలో, డబ్బు సంపాదించడంలో, ఈ వస్త్రాలు అమ్ముకోవడంలో బిజీ అయిపోయి సంఘానికి నెలకు ఒకసారి, సంఘానికి సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి కనబడేవారు ఈ సార్దీసు ప్రజలు.
లైట్ ఆగొద్దులే.
అందుకే జీవించుచున్నామని పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడవే అని చెప్తున్నాడు సార్దీస్ ఈ ప్రాంతం. అలాగే చాలా విషయాలు ప్రస్తావించాడు ఈ సంఘం గురించి. ఏమన్నాడంటే ఈ సార్దీస్ సంఘానికి చెబుతూ పరిచయం చేసుకున్నాడు. పరిచయం ఏ విధంగా పరిచయం చేసుకున్నాడు తెలుసా? ఈ సార్దీస్ సంఘంతో 7 నక్షత్రములు కలిగిన వాడు, 7 నక్షత్రాలు చేత పట్టుకుని, అలాగే 7 ఆత్మలు కలిగిన వాడు చెప్పు సంగతులు ఏమనగా అన్నాడు. 7 ఆత్మలు అన్నాడు. 7 ఆత్మలు ఏంటి? దేవుడు ఆత్మే ఉన్నాడు అన్నాడు. ఒక ఆత్మే కదా, 7 ఆత్మలు ఏంటి అని మనకు ఆలోచన రావచ్చు. 7 ఆత్మలు అంటే ప్రకటన గ్రంథం ఎప్పుడు కూడా అలంకార రూపంలో రాయబడి ఉంది. రూపం అలంకారం అంటారు. 7 ఆత్మలు అంటే 7 ఆత్మలని కాదు, విడివిడిగానే కాదు. అక్కడ 7 ఆత్మలు అంటే పరిపూర్ణమైన ఆత్మ గలవాడు చెప్పు సంగతులు ఏమనగా అని అర్థం. ఎందుకనంటే ఈ మాట యెషయా గ్రంథంలో ఉంది. యెషయా గ్రంథంలో 11వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినప్పుడు, 11వ అధ్యాయం 2వ వచనం, యెషయా గ్రంథంలో 11వ అధ్యాయం 2వ వచనంలో చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా
యెహోవా
ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ.
చూసారా? యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ. జ్ఞానము వివేకం అంటే జ్ఞానం ఒక ఆత్మ అయితే, వివేకం ఒక ఆత్మ అయితే, తర్వాత అంటాడు ఆలోచనకు బలముకు, అంటే ఆలోచన ఒక ఆత్మ అయితే, బలం ఒక ఆత్మ అయితే, తెలివి పుట్టించు ఆత్మ, అలాగే భయమును పుట్టించు ఆత్మ 6, తర్వాత భక్తి పుట్టించేటువంటి ఆత్మ. చూసారా? 7 ఆత్మలు అంటే ఆయన పరిపూర్ణమైన ఆత్మ, అనడానికి 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏవో అని కానీ సాధ్య సంఘానికి పరిచయం చేస్తున్నాడు. అంటే ఆత్మలో కూడా పరిపక్వత అపరిపక్వత కూడా ఉంటాయంటే ఉంటాయి. ఇప్పుడు మనం కూడా ఆత్మ దేవుని యొక్క భాగంలో నుంచి, దేవుని యొక్క లోంచి వచ్చాం. మనం కూడా దేవుడు మనకు కూడా ఆత్మ పెట్టాడు దేవుడు మనలో. మరి మన ఆత్మ దేవుని ఆత్మతో సమానం అంటే కానే కాదు. ఎందుకంటే మనకి జ్ఞానం ఉంటే వివేకం ఉండదు, వివేకం ఉంటే ఆలోచన ఉండదు, ఆలోచన ఉంటే బలం ఉండదు, లేకపోతే భయం ఉండదు, ఇవన్నీ ఉండవు. కానీ దేవుని ఆత్మ పరిపూర్ణమైన ఆత్మ, ఆ ఆత్మ చెప్పు సంగతులేవనగా అని మాట్లాడుతున్నాడు. అలా పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. ఆత్మ చెప్పు సంగతులేవనగా అని పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూసినప్పుడు ఇందులో ఒక మాటను ప్రస్తావించాడండి. ఈ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి 6 వచనాల్లో ఆ మాటలు మీకు చెప్తున్నాను. ఇందులో జాగరకుడై చూడండి, జాగరకుడై చదవండి ఆ మాట. జాగరకుడై ఉండొద్దు, మెలకుగా ఉండాలి అని చెప్తున్నాడు.
నీవెలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో
నువ్వు ఎలా ఉపదేశం పొందుతావో,
ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని
ఎలాగుంటావో జ్ఞాపకం చేసుకుని
గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చి.
ఉండని ఎడల, జాగరకుడై ఉండని ఎడల. జాగరకుడు అంటే అర్థం మనకు తెలియాలి. జాగరకుడు అంటే అర్థం ఏంటంటే ఒక మత్తులో ఉండడం అని అర్థం. మత్తులో ఉండడం మనకు బాగా అర్థం కావాలంటే సంసోను. సంసోను ఎంత బలవంతుడో మనకు తెలుసు కదా. సంసోనుకు అంత బలవంతుడు బైబిల్ గ్రంథంలో మరొకడు కనిపించడు. ఎంత బలవంతుడు అని అంటే సింహాలలో అతి గొప్ప సింహం లేదా అతి బలవంతమైన సింహం, బలమైన సింహం ఏంటో తెలుసా? అతి బలమైన సింహం కొదమ సింహం. కొదమ సింహాన్ని ఎలా చీల్చేసాడు, రెండు చేతులు పెట్టి ఆ నోరు పట్టుకుని అటు చెయ్య ఇటు చెయ్య ఎలా పెట్టి ఎలా చీల్చేసాడు. కొదమ సింహాన్ని చీల్చగలిగేటువంటి బలవంతుడు సంసోను. తర్వాత 300 నక్కలు పట్టుకున్నాడు అంటాడు. 300 నక్కలను, ఒకటి కాదు రెండు కాదు, నక్కలు. నక్కలు అంటే దొరకనివి. నక్కలు అంటే ఎలా చప్పుడైతే చాలు చాలా దూరం వెళ్ళిపోతాయి. అలాంటి 300 నక్కలు పట్టుకుని వాటి తోకలు ముడిపెట్టి ఆ ఫిలిష్తీయుల పంటలన్నీ నాశనం చేసేసాడు. మనకు తెలుసు 300 నక్కలు పట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. ఎలాంటి బలవంతుడైనా పట్టుకోలేడు, పైగా ఒక్కడు పట్టుకున్నాడు. తర్వాత ఆ యొక్క పట్టణానికి, ఫిలిష్తీయుల పట్టణానికి ఒక ప్రాకారం ఉంది. ఆ ప్రాకారానికి ఒక గేట్ ఉంది. గేట్ అంటే రక్షణకు మనం గేట్ పెట్టుకుంటాం కదా ఇంటికి. అలాగే ఆ పట్టణానికి ఒక గేట్ ఉంది. ఆ గేటుని ఒక్కడే తీసి భుజాల మీద ఇలా పైకెత్తుకుని కొండ మీదకి విసిరేశాడు, కొండ మీదకి. అంత బలవంతుడు. తర్వాత ఒక గాడి పచ్చి దవడ ఎముకను తీసుకుని 1000 మందిని చంపేశాడు, 1000 మంది శత్రువులను. అంత బలవంతుడు. ఎంత బలవంతుడైనా సో గమనించాలి, ఎంత బలవంతుడైనా స్త్రీ విషయానికి వచ్చేసరికి బలహీనుడు అనడానికి సంసోను ఒక ఉదాహరణ.
చూడండి, దెలీలా తొడ మీద పడుకుని రాయబడి ఉంది. న్యాయాధిపతి గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనంలో మనకు కనబడుతుంది. దెలీలా తొడ మీద పడుకున్నట ఆయన ఏం చేశాడట? ఒక జాగరకుడిలో ఉండిపోయాడు. అంటే అర్థం ఏంటి? మత్తులో ఉండిపోయి ఫిలిష్తీయులు వచ్చి పట్టుకునేంత వరకు కూడా అతను మత్తులోనే ఉన్నాడు. పట్టుకున్నారు, ఏం చేశారు? తల వెంట్రుకలు కట్ చేసేసారు. పట్టుకున్నారు, ఏం చేశారు? కళ్ళు పీకేశారు. చివరికి తిరగల విసిరివాడయ్యాడు అని రాయబడి ఉంది. అంటే చూడండి, అంత బలవంతుడు, కొదమసింహాన్ని చంపేసిన వాడు, 300 నక్కలు పట్టుకుని ఫిలిష్తీయుల పంటలు నాశనం చేసేసిన వాడు, రక్షణ కావలిగా ఉన్నటువంటి ఆ గేటుని తీసి కొండ మీదకి విసిరేసిన వాడు, పచ్చి దవడ ఎముకతో చూడండి 1000 మందిని చంపేసినటువంటి బలవంతుడు స్త్రీ తొడ మీద పడుకుని మత్తులో ఉన్నాడు. జాగరణ అంటే అది, జాగరకుడు అంటే అది మత్తులో ఉండడం. ఈ సార్దీసులో ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారంటే మత్తులో ఉన్నారు. లోకం అనే మత్తులో ఉన్నారు, బంగారం అనే మత్తులో ఉన్నారు. ఎంత బంగారం ఉండేదంటే వాళ్ళకి, సార్దీసు ప్రజలు ఎవరైనా చనిపోతే, చనిపోయినప్పుడు సమాధి చేస్తే ఆ సమాధిలో బంగారం కూడా దాచుకుంటారు వాళ్ళు. అంత అంత ధనవంతులు. లోకం అనే మత్తులో సార్దీస్ ప్రజలు మునిగిపోయారు. లోకం అనే మత్తులో సార్దీస్ ఉండిపోయింది, సార్దీస్ సంఘం ఉండిపోయింది లోకం అనే మత్తులో. అందుకే జాగరకుడై ఉండని ఎడల అన్నాడు. జాగరకుడై ఉండని ఎడల. జాగరకుడు అంటే అర్థం అది మత్తులో ఉండడం. ఏ మత్తులో ఉండాలి? దేవుని మత్తులో మనం ఉండాలి. దేవుని మత్తులో ఉండాలి, లోక మత్తులో కాదు. దేవుని మత్తులో ఉంటేనే మన పేరు జీవగ్రంథంలో తుడిచిపెట్టకుండా ఉంటది. తుడిచిపెట్టకుండా దేవుడు ఉంచుతాడు. దేవుని మత్తులో ఉంటే. లోకమనే మత్తులో ఉంచాడు అనుకోండి, వెంటనే మన పేరు తీసేస్తాడు. వీళ్ళకి అదే చెప్తున్నాడు, మీ పేరు జీవగ్రంథంలో తుడిచిపెట్టకుండా ఉండాలి అంటే మీరు జాగరూకులై ఉండాలి. ఏ జాగరూకులై ఉండాలి? దేవుని యొక్క జాగరూకులై ఉండాలి. ఉదాహరణకి అపోస్తులుడు దేవుని యొక్క జాగరులు, అపోస్తులైన పౌలు దేవుని యొక్క జాగరకుడు అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని మత్తులో బ్రతికేవారు. దేవుని మత్తు అనగానే అంటే అర్థం ఏంటంటే దేవుడు తప్ప రెండో ప్రపంచం వారికి తెలియదు, దేవుడు పని తప్ప రెండో యొక్క పని వారికి తెలియదు. అది జాగ్రత్త అంటే, జాగ్రత్త అంటే. చూడండి, ఈ విధంగా మీరు జాగరూకులై ఉండని ఎడల ఏం చెప్తున్నాడు? ఏం చేయాలంటే దేవుని లోకమనే మత్తులో ఉండి మీరు ఏం చేస్తారు? నిద్రపోతున్నారు అన్నాడు. లోకమనే మత్తులో నిద్రపోతున్నారు. నేను దొంగ వలె వస్తాను. లోకమనే మత్తులో నిద్రపోతే, నేను దొంగ వలె వచ్చినప్పుడు ఆ మత్తులో నిద్రపోతే గనక మెలకువగా లేకపోతే మీరు చాలా ప్రమాదంలో ఉన్నట్టే. ఇప్పుడు నిద్ర అంటే మరణానికి సాదృశ్యం. నిద్ర అంటే బైబిల్ ప్రకారంగా మరణానికి సాదృశ్యం. ఇప్పుడు నిద్రపోయిన వాడు తిరిగి లేస్తాడనేటువంటి ఒక నిరీక్షణ మనకు ఉంటది. నిద్రపోయిన వాడు ఉదయంకి అలా తిరిగి లేస్తాడనేటువంటి ఒక నిరీక్షణ ఉంటుంది. అలాగే క్రైస్తవుడు కూడా ఒక నిరీక్షణ ఉండాలి. మరణించిన తర్వాత తిరిగి లేస్తాను అనేటువంటి నిరీక్షణ ఉండాలి. మరణించిన తర్వాత తిరిగి లేస్తానని నిరీక్షణ ఉండాలి. కానీ లోకం అనే మత్తులో పడిపోయిన వాడికి, మత్తులు నిద్రపోయిన వాడికి తిరిగి లేస్తాను అనేటువంటి ఆలోచన ఉండదు. అందుకే సాతాను ఏం చేస్తాడట? ఎవడు మృంగుదునా అని గర్జించిన సింహాలే వెతుకుచూ తిరుగుచున్నాడు అంట. అంటే మత్తులో ఉన్నవాడిని పట్టుకోవడానికి, మెలకుగా లేని మత్తులో ఉన్నవాడు మెలకుగా ఉండడు. గమనించండి, గాఢ నిద్ర ఉందనుకోండి మనం ఎంత డోర్ కొట్టినా లెగడు. గాఢ నిద్ర ఉందనుకోండి వాడిని లేపలేం మనం. అదే మామూలుగా అలసిపోయి నిద్రపోయిన వాడికి మామూలుగా గాఢ నిద్ర కాకుండా మామూలుగా నిద్రపోయినా మనం లేపిన టక్కుమ లేచిపోతాడు. కానీ గాఢ నిద్ర మత్తులో పడుకున్న వాడిని మనం లేపలేము. ఉదాహరణకి హాస్పిటల్లో చూడండి, మత్తు ఇంజక్షన్ ఇచ్చారనుకోండి, వాడిని మనం లేపగలమా? లేపలేము. ఎందుకంటే గాఢ నిద్ర అది, గాఢ నిద్ర అది. అంటే ఆ మత్తు లోపలికి వెళ్ళిపోయి ఆ మత్తులో ఉండిపోయి వాడు లేగలేడు. మామూలుగా అయితే లేచిపోతాడు. చాలా మంది మత్తులో బ్రతుకుతున్నారు, మెలకుగా ఉండడం లేదు, నిద్రపోతున్నారు. ఎప్పుడైతే నిద్రపోయారో గర్జించిన సింహం వల్లే వాడు వచ్చి చూడండి, మెలకుగా లేని వారందరినీ కూడా వాడు వశపరుచుకుని వాడితో పాటు తీసుకెళ్ళిపోతున్నాడు. తర్వాత మెలకుగా ఉండమని చెప్పాడు దేవుడు కూడా, ప్రభువు కూడా మెలకుగా ఉండండి. కన్యకలు చూడండి, ఈ కన్యకల గురించి మాట్లాడుతూ మెలకుగా ఉన్నటువంటి వారు లేరు ఆయనతో, పెళ్లి కుమారుతో పాటు మెలకుగా లేని వాళ్ళందరూ కూడా, అంటే అలర్ట్గా లేని వాళ్ళందరూ కూడా అంటే మెలకుగా ఉండాలి. ఈ సార్దీస్ ప్రజలు కూడా ఏమన్నాడంటే, మీరు మెలకుగా మత్తులో ఉండకండి, మత్తులో బతుకుతున్నారు మీరు. సార్దీస్ ప్రజలారా, సార్దీస్ సంగమా, మీరు మత్తులో బ్రతుకుతున్నారు. ఎలాంటి మత్తులు అంటే, ఇదిగో ధనం రానంతసేపు మీరు మెలకుగానే ఉన్నారు. ఎప్పుడైతే మీ జీవితాలకు బంగారం వచ్చిందో, ధనం వచ్చిందో, ఆస్తులు పాస్తులు వచ్చాయో, మీ జీవితాలు ఎలా అయిపోయాయంటే లోకం అనే మత్తులో మునిగిపోయి దేవుని దగ్గరికి వచ్చేసరికి ఎలాంటి స్థితి కలిగి ఉన్నారంటే, ఏదో అటెండెన్స్ చేసుకోవడానికి వస్తున్నారంతే. సో అంటే 6 నెలల క్రైస్తవులుగా, సంవత్సరం క్రైస్తవులుగా అయిపోయారు మీరు. అందుకే జీవించుచున్నామని పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడవే అని సార్దీస్ సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. సలహా ఏం చెప్తున్నాడంటే మెలకుగా ఉండు అని సలహా చెప్తున్నాడు. తప్పు ఏం చెప్తున్నాడంటే జీవించున్నామని పేరుంది మన, కానీ నువ్వు మృతుడు అని చెప్తున్నాడు. హెచ్చరిక ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నువ్వు మారు మనసు పొందాలి, తర్వాత నీ పేరు జీవ గ్రంథంలో తుడిచిపెట్టకుండా ఉండాలి అంటే, నీ పేరు జీవ గ్రంథంలో ఉండాలి అని అంటే ఇదిగో ఇలా ఉండాలి. అలాగే ప్రశంస ఏంటంటే, మీలో కొందరు ఉన్నారు, వాళ్ళు చాలా మంచివారు. ఎలా అంటే తమ వస్త్రాలను అపవిత్ర పరచుకొనని వారు, అంటే తమ వస్త్రాలను కాపాడుకునేవారు. అంటే వస్త్రం అంటే రక్షణకు సాదృశ్యంగా ఉంది. రక్షణను పోగొట్టుకోకుండా కూడా ఆ సార్దీస్ సంఘంలో కొంతమంది బ్రతుకుతున్నారట.
వాళ్ళతో ఏమన్నాడంటే, మీరు మిగతా వాళ్ళని బలపరచండి, మిగతా వాటిని బలపరచండి, మిగతా వాళ్ళని బలపరచండి, మీ రక్షణ అనేకులకు వెలుగుగా ఉండాలని వారితో చెప్తున్నాడు. అంటే దేవుడు సంఘానికి మెచ్చుకునే సమయంలో మెచ్చుకుంటాడు, తప్పులు చేస్తున్నప్పుడు తప్పులను ఎత్తి చూపుతాడు. అలాగే సంఘానికి ఏం చెప్తాడంటే సలహాలు ఇస్తాడు, సంఘానికి ఏం చెప్తాడంటే హెచ్చరికలు కూడా జారీ చేస్తాడు. ఇవన్నీ పాటిస్తూ సంఘం ముందుకు వెళ్ళాలి. అందుకే ఈ యొక్క సార్దీసులో ఉన్న సంఘపు దూతకి ఎలాగూ రాయమని ఒక ఉత్తరాన్ని పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను గారు ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాస్తున్నాడండి ఒక ఉత్తరం. చాలా చక్కని విషయాలు రాయించాడండి. ఈ విషయాలు కనుక మనం ఆలోచన చేస్తే ఎన్ని మంచి విషయాలు మనకి అర్థం అవుతాయి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మెలకు గురించి ఉంటది, తర్వాత చాలా విషయాలు ఇక్కడ రాయించాడు. నేను అన్ని రెఫరెన్స్ చెప్తలేదు, కానీ మొట్టమొదట మనం ఏం తెలుసుకోవాలంటే ఈ సంఘంలో ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలి. ఏంటి ప్రాముఖ్యమైన విషయాలు అంటే, ఈయన ఒక మాట అంటాడండి, ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి వాగ్దానం అంటే, ఒక మాట చూడండి, నా తండ్రి ఎదుట దూతల ఎదుట కూడా అతని పేరు ఒప్పుకుంటాను అన్నాడు. నా తండ్రి ఎదుట దూతల ఎదుట కూడా అతని పేరు ఒప్పుకుంటాను అన్నాడు. అంటే తండ్రి ఎదుట దేవుని ఎదుట ఒప్పుకుంటాను అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే నా మాట విని ఎవరైతే మీరు మెలకువగా ఉంటారో మిమ్మల్ని విడిచి మీకు కన్ఫర్మ్ ఏంటి తెలుసా, మీ పేరు ఒప్పుకుంటాను. అంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని అంగీకరిస్తాను అర్థం, మిమ్మల్ని అంగీకరిస్తాను. ఎవరైతే జీవించుచున్నామని పేరు మాత్రం ఉంటే వారు మాత్రం ఆయన ఒప్పుకోడు. ఎవరైతే తమ వస్త్రాలను అపవిత్రపరచుకోకుండా వారి రక్షణను కాపాడుకుంటారు సంఘంలో, వారిని మాత్రం ఆయన తండ్రి ఎదుట ఒప్పుకోవడమే కాదు, వారి పేర్లు జీవగ్రంథంలో ఉంచుతాడు అని చెప్తున్నాడు. అంటే సార్దీస్ సంఘంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? జీవించున్నామని పేరు మాత్రం ఉంది కానీ మృతులైనట్లే. నేటి సంఘాల్లో కూడా పరిస్థితి ఎక్కువ మంది అలాగే కేవలం అటెండెన్స్ బొమ్మల్లాగా కదలని వారు. సంఘంలో ఉన్నవారు చూడండి, ఎక్కువ అందరూ యాక్టివ్గా ఉండరు, కొంతమంది మాత్రమే పాటలు పాడేవాళ్ళు, కొంతమందే వాక్యం చెప్పేవారు, సేవకులతో పాటు ఒకరు ఇద్దరు. అలాగే ఏదైనా పని చేసి సంఘం ఏదైనా పని ఉందనుకోండి, పని చేసేవారు చూడండి నలుగురు ఐదుగురు ఉంటారు, అందరూ చేయరు, కొంతమంది వస్తారండి. సంఘంలోకి వచ్చిన తర్వాత ఫ్యాన్ చూసుకోవడం, సంఘంలో వచ్చిన తర్వాత స్తంభం చూసుకోవడం, సంఘంలోకి వచ్చిన తర్వాత చూడండి కొన్ని ప్లేస్లు వాళ్ళకి ఫిక్స్ అయిపోయి ఉంటాయి సంఘాలలో. వారు బొమ్మలు, కదలని వారు, ఎలా వచ్చినా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారు కేవలం ఇగో ఎలాంటి వారు, ఎలాగ జీవించున్నాం అని పేరుందో కానీ వారు మృతులే అన్నట్టు. అలాంటి వారిని మనం ఏం చేయాలట? అలాంటి వారిని బలపరచాలి. ఎలా బలపరచాలి? వాక్యము చేత, దేవుని వాక్యము చేత అలాంటి వారిని కూడా ఒక చురుకుగా మారేటువంటి క్రైస్తవులుగా మార్చాలి అనేది. వీళ్ళు సార్దీస్ సంఘంలో చాలా మంది కేవలం నేమ్ సేక్, అంటే జీవించున్నాం అని పేరు మాత్రమే ఉంది కానీ మృతులు. మృతులు చూడండి, మృతుడు లెగుస్తాడా? మృతుడైన వాడు లెగుస్తాడా? శవం లెగుస్తుందా? శవంకి ఏమైనా పెడితే తింటదా? శవం కదలదు, మాట్లాడదు, చలనం లేదు, జీవం లేదు, ఒక బొమ్మతో సమానం. చాలా మంది క్రైస్తవులు బొమ్మల్లాగా ఉంటున్నారు, బొమ్మల్లాగా ఉంటున్నారు. కనీసం దైవ సేవకుల దగ్గర వచ్చి, అయ్యా నా పాత్ర ఏమన్నా అంటే నేనేమైనా చెయ్యాలా, నేను పాట పాడలేను, వాక్యం చెప్పలేను, లేకపోతే నేను పని కూడా సహకరించలేను, కానీ ఎవరైనా పని చేస్తే నన్ను ఏమైనా చేయమంటారా? అది ధన రూపంగా ఏదైనా రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, నా పని ఏమనుందా అని కనీసం మాట్లాడినటువంటి బొమ్మల్లా కొంతమంది ఉన్నారు. కనీసం మాట్లాడిన వారు వాళ్ళు జీవించుచున్నామని పేరు మాత్రం ఉంది కానీ మృతులే.
అయ్యగారు వందనాలు.
అలాంటి వారు మనకి ఎదురవుతూ ఉంటారు ఎక్కువ మంది. అలాంటి వారిని మనం ఏం చేయాలి తెలుసా?
ఓకే అండి, బయలుదేరండి.
దేవుని వాక్యము చేత వారిని బలపరచాలి, దేవుని వాక్యము చేత వారిని గద్దించాలి, హెచ్చరించాలి.
శ్రీకాకుళం వస్తే పాతపట్నం బస్సు ఎక్కండి, కొరసవాడ టికెట్ తీయండి, కొరసవాడ.
ఇదిగో నువ్వు ఇలాగే కొనసాగితే నీ భక్తి జీవితంలో కేవలం నీ పేరు మాత్రం ఉంటది, కానీ నీవు దేవుని రాజ్యంలో లేదా ఆయన యొక్క పేరు, నీ పేరు జీవగ్రంథంలో రాయబడదు.
అదే మీకు పాతపట్నం ముందే ఉంటుంది. మీరు నాకు కాల్ చేస్తే బెండ్ రోడ్ మీకు వస్తాను, బస్ స్టాండ్ మీకు వస్తే వెయిట్ చేస్తాను.
ఇదిగో నీవు జాగరూకుడై ఉండాలి, దేవుని మత్తులో ఉండాలి.
మీ టచ్లో ఉంటాను, మీ టచ్లో ఉంటాను, వచ్చానా?
దేవుని పనే నీ ప్రపంచం, దేవుడే నీ ప్రపంచం.
ఓకే అమ్మా, వెరీ.
దేవుడు మన జీవితాలలో ఒక కేంద్రం అయిపోవాలి. దేవుడు మన జీవితం ఒక ఫ్యామిలీ మెంబర్ అంటారు చూసారా, అంతకంటే మించి మన జీవితాలలో ఒక కేంద్రం అయిపోతే మనము దేవుని మత్తులో ఉన్నవారం అవుతాం. దేవుని మత్తులో ఎవరైతే ఉండరో వారే తమ శక్తికి మించి పని చేయగలరు. దేవుని మత్తులో ఉన్నవారు మాత్రమే. గమనించండి కావాలంటే దేవుని మత్తులో ఉన్నవారు మాత్రమే శక్తికి మించి పని చేయగలరు తప్ప దేవుని మత్తులో లేని వారు దేవుని పని చేయలేరు, కష్టపడి చేయలేరు. చూడండి, దేవుని పనిలో మత్తులుగా ఉన్న వారికి బైబిల్ చెప్తున్న మాట జాగరూకులు అని. మనం ఎలా ఉండాలంటే జాగరూకులుగా ఉండాలి. సార్దీస్ సంఘంలో ప్రారంభంలో ఉద్యోగంగా ఉండి అలాగ ఉండేవారు, కానీ రాను రాను వారి సంఘంలోకి ఏమొచ్చిందనంటే ధనం వచ్చింది సంఘస్థుల్లోకి, ఆ యొక్క విశ్వాసుల్లోకి. ఎప్పుడైతే వారి జీవితంలోకి ధనం వచ్చిందో వారు ఎలా అయిపోయారంటే దేవునికి అప్పుడప్పుడు కనిపించేవారుగా అయిపోయారు. దేవుడికి అప్పుడప్పుడు కనబడకూడదు, దేవుడికి మనం ఎల్లప్పుడూ కనబడాలి. ఎలా కనబడాలి అని అంటే పేరుకు మాత్రమే కాదు, మన భక్తి జీవితాన్ని అంతా దేవుని ఎదురు పెట్టుకుని మన వస్త్రాలను కాపాడుకునేవారుగా ఉండాలట. ఆ వస్త్రాలు కాపాడుకునేవారు తెల్లని వస్త్రాలు ధరించుకుని ఆయనతో కూడా ఆయన రాజ్యంలో సంచరిస్తారు అని అర్థం అనే ఉంది. సంచరిస్తారట. మనమందరం కూడా ఆయనతో పాటు సంచరించాలంటే, తెల్లని వస్త్రాలు వేసుకుని సంచరించాలంటే భూమి మీద ఉన్న వస్త్రాలు కాపాడుకోవాలి. ఉన్న వస్త్రాలు అనగానే కేవలం బట్టలు మాత్రం గురించి మాట్లాడతలేదు. వస్త్రాలు అంటే రక్షణ, రక్షణను కాపాడుకుని బ్రతకాలి, రక్షణ కాపాడుకోవాలి. రక్షణ సాక్ష్యాన్ని మనం పోగొట్టుకోకూడదు, రక్షణ పోగొట్టుకోకూడదు. ఒకసారి రక్షింపబడిన మనము ప్రారంభంలో ఎంత ఉద్యోగంగా ఉన్నామో చివరి వరకు అంతే ఉద్యోగంగా ఉండాలి. చాలా మంది గమనించండి, ప్రారంభంలో ఉన్న ఉద్యోగం ఉండదు, తర్వాత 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 సన్నగిలిపోతా ఉంటుంది, తుట్టలిపోతూ ఉంటుంది, అస్థిరులుగా మారిపోయి చివరికి రక్షణ సాక్ష్యాన్ని కోల్పోయి, రక్షణ కోల్పోయి చివరికి మరలా వాళ్ళు ఎలా అయిపోతారనంటే అప్పుడప్పుడు కనబడే క్రైస్తులుగా మారిపోతారు. అప్పుడప్పుడు దేవుడు అంటే వెళ్దాంలే, దేవుడు అంటే సంఘం అంటే వెళ్దాంలే, ఎప్పుడు వెళ్ళే సంఘమే కదా, ఎప్పుడు ప్రతి ఆదివారం వచ్చే కదా అని చాలా మంది విశ్వాసం తొలిపోతూ ఉంటారండి. చూడండి, ప్రారంభంలో మొట్టమొదటిసారి చర్చికి వచ్చినప్పుడు ఎంత ఉద్యమంతో ఉన్నామో, మరలా మనం మరణించేంత వరకు చివరి ఆదివారం వరకు మనం అలాంటి ఉద్యమంతో ఉంటే మనము ఎవరో తెలుసా? దేవుని యొక్క రాజ్యంలో ఆయన యొక్క ఆ జీవ గ్రంథంలో పేరు పెట్టబడి, ఆ పేరు పెట్టబడి రాయబడినటువంటి వారిలో ఉన్నవారము. ఆయనతో పాటు తెల్లని వస్త్రాలు వేసుకుని ఆయన రాజ్యంలో సంచరించేవారు. ఎంత ఉందండి సార్దీస్ సంఘం గురించి. ఇంకా చాలా ఉంది, చాలా వచనాలు ఉన్నాయి. కాకపోతే అవుట్లైన్స్ మాత్రం నేను చెప్పాను. సార్దీస్ సంఘం అంటే మరలా మరొకసారి అది ఒక ధనం కలిగినటువంటి దేశం. ఎప్పుడైతే వారి జీవితాల్లోకి ధనం వచ్చిందో లోకమత్తులు తినడం, త్రాగడం, వాళ్ళు ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. లోకమత్తులోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే లోకమత్తులోకి వెళ్ళిపోయారో దేవుని మత్తును విడిచిపెట్టారు. దేవుని మత్తు అంటే ఆ సంఘంలో ఆ పని అంతా విడిచిపెట్టారు. చివరికి ఒక చల్లారిపోయిన సంఘంగా, కేవలం పేరుకి మాత్రం ఉంది అన్నట్టుగా ఆ సంఘం నడిచింది. కానీ దేవుడు అనుకున్నట్టుగా ఆయన ఉద్దేశాలు నెరవేర్చే సంఘంగా కొంతమంది అయితే ఉన్నారు.
ఏమన్నా
ఆ కొంతమంది ఉద్దేశించి ప్రసంగించాడు. కొంతమంది ఉన్నారు, వారు తెల్లని వస్త్రాలను, సరే రక్షణ వస్త్రాలను కాపాడుకునేవారు.
చేరేస్తాం చూడండి మా. ఏ టైంకి వెళ్తా ఆవిడ?
కొంతమంది అయితే ఉన్నారు, వారు పేరుకి మాత్రమే ఉన్నారు.
ఉంటుందా?
కాబట్టి మనమైతే ఎలా ఉండాలంటే దేవుని మత్తులో ఉండాలి. దాన్నే జాగ్రత్త అంటారు. దేవుని మత్తులో ఉండి ఇక దేవుడు తప్ప మనకి రెండో ప్రపంచం తెలియకూడదు. దేవుని మత్తులో బ్రతుకుతూ ఆయన రాజ్యం చేరేంత వరకు మనం మన రక్షణ కాపాడుకోవాలి. ఇదే దేవుడు మనల్ని మనకు చెబుతున్నాడు సార్దీస్ సంఘం ద్వారా. కాబట్టి గత వారం లవోదికియా నులివెచ్చని స్థితి, ఈ వారం సార్దీస్ జీవించున్నావు అని పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే అన్నట్టుగా ఈ సంఘం ఉంది. మనం ఆ సంఘాలను బట్టి ఏం నేర్చుకోవాలంటే పేరుకు మాత్రం క్రైస్తవం కాదు, బ్రతుకంతా దేవుని యొక్క ఆ శక్తిని, ఆత్మను మనం అనుభవించి ఉజ్జీవంగా ఉండే అనేక మందిని ఉజ్జీవపరచాలన్నదే దేవుడు మన నుంచి, మీ నుంచి, నా నుంచి, అందరి నుంచి కోరుకున్నాడు. దేవుడు ఈ చిన్న మాటలను దీవించిన గాక. ఆమేన్. అందరికీ వందనాలు.